Hello hi everyone, welcome back to my channel Sunitha Trendy Vlogs. ఈరోజు వీడియో వచ్చి మేము మిరాకిల్స్ ఆన్ వీల్స్ అనేసి బెంగళూరులో సల్లుద్దీన్ పాషా సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళామండి. అప్పుడు వెళ్ళేటప్పుడు అక్కడ ఈ వీల్ చైర్స్ మీద ఎంత బాగా డాన్స్ నేర్పిస్తున్నారంటే ఈ పిల్లలకి. సో వాళ్ళలో ఉండే డిసబిలిటీ కూడా వాళ్ళకి గుర్తులేనంతగా వాళ్ళు దేనికైనా మేము సిద్ధం అనే తర డాన్స్ చేస్తున్నారు. చాలా బాగా డాన్స్ చేస్తున్నారండి. ఇది చూసి నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అప్పుడు నేను యూట్యూబ్ అనేది కొంచెం ఆపాను, అందువల్ల నేను వీడియో తీసుకోలేదు, మర్చిపోయాను. సో నేను చిన్నోటిని తీసుకుని వెళ్ళడం వల్ల వీడియో తీయలేదు. బట్ ఇది డ్యాన్స్ వీడియో అయితే తీశారు మా హస్బెండ్. సో చూడండి వీళ్ళు ఎంత బాగా చేస్తున్నారో. నేను నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు ఫుల్గా నేను కవర్ చేస్తాను వీడియో అనేది. చూడండి అన్ని పార్ట్స్ బాగా ఉండే వాళ్ళే డ్యాన్స్ చేసేకి ఎంతో కష్టపడతారు. బట్ అలాంటిది చూడండి వీళ్ళు వీల్ చైర్స్ మీద వీళ్ళు డాన్స్ చేస్తుంటే నాకు భయం వేసింది. చూడండి కానీ ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా డాన్స్ చేస్తున్నారు. సో డాన్స్ చేసినప్పుడు మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేస్తారు. బట్ ఏమంటే మళ్ళీ మన ఛానల్లో కాపీరైట్ వస్తుంది అని చెప్పి నేను వేరే స్టేట్కి వెళ్ళేకి వాళ్ళు ఈ డ్యాన్స్ ప్రాక్టీస్ అనేది అయితే చేస్తున్నారండి. వాళ్ళు చాలా స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. జీ కన్నడలో కూడా వీళ్ళు వచ్చారండి వీళ్ళు. కానీ వీళ్ళు చాలా టాలెంట్ ఉంది. వాళ్ళ యొక్క డిసబిలిటీ అనేది నాకు వాళ్ళతో మాట్లాడేటప్పుడు మాత్రం కనిపించలేదండి. అందరూ ఎంత బాగా సరదాగా నవ్వుతా మాట్లాడారు. ఈ పక్క లెఫ్ట్ సైడ్లో వీల్ చైర్లో ఆరెంజ్ కలర్లో ఉన్న అబ్బాయి కార్ కూడా డ్రైవ్ చేస్తాడంట. చూడండి ఎంత యాక్టివ్గా డాన్స్ చేస్తున్నారండి. వీల్ చైర్స్ని ఎట్లా అంటే అట్లా తిప్పేస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎంత మాత్రం కూడా అస్సలు భయం లేకుండా బెనుకు లేకుండా ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో చూడండి. వాళ్ళు అక్కడ డాన్స్ చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక డిసబిలిటీ అనేది ఉందండి. కానీ వాళ్ళలో అది ఏమి కనిపించకుండా వాళ్ళు ఎంత బాగా డాన్స్ చేస్తున్నారంటే అంత బాగా డాన్స్ చేస్తున్నారు. చూడండి బాగుంది కదా. వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, మిరాకిల్స్ ఆన్ వీల్స్ అనేసి. వీళ్ళ గురించి పూర్తిగా వీళ్ళ డాన్స్ పర్ఫార్మెన్సెస్ అన్నీ చూడాలంటే కనుక వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి చూడండి. నెక్స్ట్ టైం నేను అక్కడికి వెళ్ళినప్పుడు పూర్తిగా సార్ని మేడంని అందరినీ కవర్ చేస్తానండి. సో డెఫినెట్లీ మీకు కూడా చూపిస్తాను నేను. అప్పుడు లాస్ట్ టైం మాకు లంచ్కి ఇన్వైట్ చేసినప్పుడు మేము వెళ్ళాము. చూడండి అక్కడ సైడ్లో మొత్తం కూడా కూర్చున్నారు కదా. మేము లంచ్కి ఇన్వైట్ చేసినప్పుడు వెళ్ళాము. నేనే కొంచెం చిన్నగా ఈ క్లిప్ అనేది తీసుకున్నాను, త్రీ మినిట్స్ వీడియో డ్యాన్స్. అది కూడా మేము చూస్తామని చెప్పి వాళ్ళు మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు మా ముందర. వీళ్ళు నేషనల్ లెవెల్లో డ్యాన్స్ పెర్ఫార్మెన్సెస్ అనేవి ఇస్తారండి. ఏ స్టేట్కైనా వెళ్ళి వీళ్ళు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఇస్తారు. సో సార్ అయితే అంత బాగా ట్రైన్ చేస్తున్నారు వీళ్ళని. చూడండి ఎంత బాగా ట్రైన్ చేస్తూ ఉన్నారో. చూస్తూ ఉంటే మీ వీల్స్ని చూస్తుంటే నాకు భయం వేస్తూ ఉంది. నార్మల్గా అయితే ఎక్కడ పడిపోతామని, అలాంటిది వీళ్ళు ఎటువంటి భయం లేకుండా చాలా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.